biggboss season8లో పెద్ద భూకంపం వచ్చేసిందని బిగ్ బాస్ చెప్పుకొచ్చారు. అయితే నిజంగానే భూకంపం వచ్చేసినట్టు మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకు అంటే టాస్క్లతో రెచ్చిపోతున్నారు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అంతా. ఎవ్వరు ఎక్కడ కూడా తగ్గడం లేదు, నువ్వా నేనా అన్నట్టు కూడా రెచ్చిపోతూ వస్తూ ఉన్నారు. బిగ్ బాస్ అయితే ఒక పెద్ద భూకంపం రాబోతుంది, మీకు సవాల్ చేస్తూ మిమ్మల్ని ఇంట్లో నుంచి బయటికి తీసుకువెళ్ళడానికి బిగ్ బాస్ చరిత్రలోనే 12 వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ మన ముందుకి మరో 2 వారాల్లో రాబోతుంది అంటూ చెప్పుకొచ్చేశారు. అయితే మొదటిసారిగా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని ఆపేసిన శక్తి మీకే నేను ఇచ్చేస్తున్నాను, అందుకే ఆ ఛాన్స్ని మీరే తీసుకోండి. నేను ఇచ్చే ఛాలెంజెస్ ఎవరు గెలిస్తే ఆ టీంకే ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఆపే శక్తి ఇచ్చేస్తాను. మీ మాత్రం ఒకవేళ ఆ ఛాలెంజ్ని గెలవకలేకపోతే మళ్ళీ ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఒకరిని లోపలికి పంపించే అవకాశం ఉంటుంది అంటూ బిగ్ బాస్ అయితే చెప్పుకొచ్చేశారు. అయితే ఈ టాస్క్ల కోసం ఇలా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఆపేటందుకు ఉన్న కంటెస్టెంట్ కష్టాలు చూస్తూ ఉంటే కన్నీళ్ళు లాగవు. అయితే వీళ్ళ కష్టం వరకు ఎంతవరకు వృధా కాకూడదు. అయితే వీళ్ళ టాస్క్ని గెలిచి ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఆపేటందుకు మాత్రం చాలా కష్టాలు పడుతున్నారు. బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ ఏంటి అంటే చేతికి రెండు రెండు చిన్న బకెట్లు ఇచ్చి చిన్న ఎత్తు పొలం ఇచ్చి అక్కడ ఎక్కి నీరు మోసి ఆ టబ్బులో ఎంతవరకు నీళ్ళు నింపగలుగుతారు, ఏ వ్యక్తి అయితే నింపగలుగుతారో వాళ్ళే విజేతగా నిలుస్తారు, ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీని ఆపగలుగుతారు అంటూ.